శతావధానం చేసే ముందు నేను వారిని సంప్రదించాను అన్నప్పుడు వారిలో కూడా అవధాన వికాస పరిషత్ అంతర్గతంగా దాగి ఉండి శతావధానులను ప్రోత్సహిస్తుందని తెలపడానికి ఒక మంచి ఉదాహరించారు. తర్వాత మూడవ శిబిరంలో శిక్షకుడుగా వింజమూరి సంకీర్త్ అభ్యాసకుడిగా రావడం జరిగింది. వాడు పద్యాలు రాస్తాడు. 8వ తరగతి విద్యార్థి, 14 వయస్సులో అప్పటికప్పుడు సమస్యలు, దత్తపదులు వెనువెంటనే మాకంటే ముందే, మేము కూడా అందులో పాల్గొన్నాం, మాకంటే ముందే వాడు వచ్చేవాడు. ఆశ్చర్యం అనిపించేది. ఇప్పుడు వారు గరికపాటి వారికి ఒక పద్య సుమాన్ని అర్పిస్తానని ముందుకొచ్చాడు. అవధాన వికాస పరిషత్తు శిబిరాలు ఒక్కొక్కరిని ఒక్కొక్కరినిగా వారికి అక్షరార్చన చేయిస్తున్నాయి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. పెద్దలందరికీ నమస్కారం. సభను అలంకరించిన శ్రీ పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి నా పాదాభివందనలు. గరికపాటి వారిని నుతిస్తూ ఒక చిన్న పద్యం రాయాలని ప్రయత్నించాను. నిరతము శ్రీ సరస్వతికి నిండగు పూజలు నిర్వహించగన్, నిరతము శ్రీ సరస్వతికి నిండగు పూజలు నిర్వహించగన్, సురుచిర సాహితీ పటిమ శోభితమై ప్రభవిల్లుచుండ, తా గురువుగా తోడు అయి నిలిచి కూరిమి తోడుత వెన్ను తట్టు మా పరమపదం మెయౌ గరికపాటి నృసింహుని గొల్తు నిత్యమున్. ధన్యవాదాలు.